నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Hema. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈ వీడియోలో అరుణాచలం టెంపుల్కి సంబంధించిన డీటెయిల్స్ మీకు చెప్తాను. ఆల్రెడీ నేను అరుణాచలం గిరి ప్రదక్షిణకి రూమ్స్కి సంబంధించిన వీడియోస్ చేశానండి. మీరు చూడకపోతే కనుక కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఐ కార్డ్లో కూడా ఇస్తాను, చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అరుణాచలం టెంపుల్కి నాలుగు ద్వారాలు ఉంటాయండి. రాజగోపురం, north gate, south gate, west gate. మొదటిది రాజగోపురం అండి. రాజగోపురం దగ్గర గుడి బయట మీకు ఎటువంటి టికెట్స్ కౌంటర్ ఉండదు. లోపలికి వెళ్ళాక లెఫ్ట్ హ్యాండ్ సైడ్ లో ఫ్రీ దర్శనానికి ఒక క్యూ ఉంటుంది. రైట్ హ్యాండ్ సైడ్ లో ఫిఫ్టీ రూపీస్ టికెట్ క్యూ ఉంటుందండి. మీరు ఫిఫ్టీ రూపీస్ టికెట్ క్యూలోకి వెళ్ళి నుంచుంటే అక్కడ లోపల క్యూలోనే మీకు టికెట్ ఇస్తారు. ఈ రాజగోపురం బయట చెప్పుల స్టాండ్ ఉంటుంది, క్లాక్ రూమ్ ఉంటుంది, కొంచెం పక్కకి వాష్రూమ్స్ కూడా ఉంటాయండి. తర్వాతది నార్త్ గేట్ అండి. నార్త్ గేట్ లో ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ టికెట్ వాళ్ళని ఎంట్రీ చేస్తారు. ఫ్రీ దర్శనం వాళ్ళకి ఎంట్రీ ఉండదండి. తర్వాత వెస్ట్ గేట్ లో అసలు ఎంట్రీయే ఉండదు. తర్వాత సౌత్ గేట్ లో ఓన్లీ ఎగ్జిట్ ఉంటుందండి, ఎంట్రీ ఉండదు. అంటే మీరు రాజగోపురం నుంచి గానీ నార్త్ గేట్ నుంచి గానీ లోపలికి టెంపుల్ లోకి ఎంటర్ అయితే దర్శనం అన్ని చేసుకుని సౌత్ గేట్ లో నుంచి బయటకు వస్తారు. టెంపుల్ కి సంబంధించిన టైమింగ్స్ మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడండి. స్వామివారి దర్శనం చేసుకుని మీరు ప్రసాదం కౌంటర్ దగ్గర బయటకు వస్తారండి. అక్కడ ప్రసాదాలు అవి తీసుకున్నాక ఇంకొంచెం ముందుకి బయటకు వస్తే సౌత్ గేట్ లో నుంచి ఎగ్జిట్ ఉంటుంది. మీరు ప్రసాదాలు లోపలే తీసుకోవాలండి, బయట ఎక్కడా కౌంటర్స్ లేవు, టెంపుల్ లోపలే ఉంటుంది కౌంటరు. ఈ టెంపుల్ ని ఎప్పుడు విజిట్ చేయొచ్చు అనేది చెప్తానండి. ముఖ్యంగా ఇంపార్టెంట్ డేస్, సెలవుల టైంలో, పౌర్ణమి టైంలో, శివరాత్రి, ఏదన్నా గుడికి సంబంధించిన ప్రత్యేక రోజుల్లో చాలా రష్ ఉంటుందండి. ఒక్కొక్కసారి ఆరేడు గంటలు వెయిటింగ్ కూడా ఉంటుంది. వీలైన కాడికి ఆ రోజుల్లో అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఈ ఇంపార్టెంట్ డేస్ అనేది వీక్ మధ్యలో వచ్చినా క్రౌడ్ ఎక్కువగా ఉంటుందండి, వీకెండ్ లో వచ్చినా కూడా క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. మరి క్రౌడ్ లేకుండా ఉన్న రోజులు ఏంటి అంటే ఇంపార్టెంట్ డేస్ లేని రోజులు వీక్ మధ్యలో, అంటే మంగళవారం నుంచి శుక్రవారం వరకు ఈ మధ్య కాలంలో అంత క్రౌడ్ ఉండదు, మీకు దర్శనం చాలా బాగా జరుగుతుంది. అవి కాకుండా మామూలుగా వీకెండ్ లో ఎప్పుడూ రద్దీగానే ఉంటుంది టెంపుల్. ఈ టెంపుల్ కి విజిట్ చేసే వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే, జనరల్ గా క్రౌడ్ లేని టైంలో ఎటువంటివి మీరు క్యారీ చేయవసరం లేదండి. కానీ క్రౌడ్ గా ఉన్న టైంలో మాత్రం మీరు ఒక్కొక్కసారి క్యూలోకి వెళ్ళి దర్శనం లేట్ అయిపోయి ఆరు గంటలు, ఏడు గంటలు, పది గంటలు క్యూలో నుంచునే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అందుకని ఖచ్చితంగా వాటర్ బాటిల్స్ క్యారీ చేయండి. మీకు లోపల ఎక్కడ వాటర్ ఫెసిలిటీ ఉండదు. క్యూలో నుంచిన వాళ్ళకి వాటర్ సప్లై చేయడం లాంటివి ఏవి ఉండవు. లోపల పిల్లలు, పెద్దవాళ్ళు, షుగర్ పేషెంట్స్ ఇట్లా ఉన్న వాళ్ళు ఏదైనా ఫుడ్ కూడా క్యారీ చేయండి. నేను ఫ్రైడే రోజు వెళ్ళానండి. ఫ్రైడే రోజున నార్త్ గేట్ లో నుంచి వెళ్ళాను. ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకుని వెళ్ళాను. దర్శనం చాలా బాగా జరిగింది. ఎంతసేపు కావాలంటే అంతసేపు నుంచుని స్వామివారిని చూసుకోవచ్చు.
అసలు లాగడం గానీ వెళ్ళిపోమని చెప్పడం గానీ చేయలేదు. మంచి దర్శనం జరిగిందండి నాకు. సాటర్డే రోజు ఫుల్ క్రౌడ్ ఉందండి. సండే రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ గిరి ప్రదక్షిణ చేసుకుని ఏడింటికల్లా నేను రాజగోపురం దగ్గరికి రీచ్ అయ్యానండి. అప్పుడు చాలా పెద్ద క్యూ ఉంది. నేను అక్కడ సెక్యూరిటీ వాళ్ళని అడిగితే ఆల్రెడీ లోపల చాలా మంది జనాలు ఉన్నారు, ఇక్కడున్న క్యూని లోపలికి పంపించడానికి మినిమం త్రీ అవర్స్ వెయిటింగ్ ఉంది అని చెప్పారు. అంటే మనం గుడి బయటే మూడు గంటలు వెయిట్ చేస్తే గానీ లోపలికి వెళ్ళలేని పరిస్థితి. లోపలికి వెళ్ళాక ఇంకెంత టైం పడుతుందో కూడా తెలియని పరిస్థితి. అందుకని చెప్పి రాజగోపురం ముందు నుంచి స్వామివారికి దండం పెట్టుకుని ఇంక ఇంతే ప్రాప్తం అనుకుని వెనక్కి తిరిగి బయలుదేరి బెంగళూరు వచ్చేసాను నేను. కానీ ఫ్రైడే రోజు మాత్రం మంచి దర్శనం జరిగిందండి. నేను ఈ టెంపుల్ కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కవర్ చేశానని అనుకుంటున్నాను. మీకైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్స్ లో అడగండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.